Damodara devotional ఛానల్కి స్వాగతం. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ తొలి ఏకాదశి రోజున కొన్ని కథల్ని మనము విందాము. ఈ కథలను వినడం ద్వారా మనకి ఎటువంటి ప్రయోజనం కలుగుతుంది అంటే, తొలి ఏకాదశి యొక్క విశిష్టత వలన ఎటువంటి మనుషులు, ఎటువంటి ప్రవర్తన కలవారు, ఏ రకమైన ఫలితాలను పొందారు అన్న విషయాలని మనం తెలుసుకుంటే అలాంటి ప్రవర్తన మనం చేయకుండా ఉండాలి. లేకపోతే ఇలాంటి ప్రవర్తన వలన మనకి ఇటువంటి ప్రయోజనం కలుగుతుంది అన్న విషయాల్ని మనం తెలుసుకోవచ్చు. ఇక కథను మొదలు పెడదామా? ఎంతో పుణ్యం చేసుకున్న వారే ఈ కథలను వినగలుగుతారు అని చెప్పి చెప్తున్నారనమాట. శ్రీమన్నారాయణుల వారిని మనస్ఫూర్తిగా తలుచుకొని ఈ కథను ఒక్కసారి విని స్వామి సాయుధ్యాన్ని పొందుదాం. తొలి ఏకాదశి అనేది ఒక పరమ పవిత్రమైనటువంటి రోజు. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోనికి వెళ్ళేటటువంటి మహత్తరమైనటువంటి రోజు. ఈ రోజున ఉపవాసం ఉండి నిష్ఠతో శ్రీ మహావిష్ణువును తలుచుకుంటే సకల పాపాలు హరించి మోక్షం లభిస్తుంది అని పురాణాలు చెప్తున్నాయి. అలాంటి ఏకాదశి వ్రతం యొక్క గొప్పతనాన్ని తెలియజేసేటటువంటి ఒక అద్భుతమైన కథ విందాము. పూర్వకాలంలో ఒక విశాలమైనటువంటి అడవి ఉండేది. ఆ అడవిలో ఒక పిచ్చుక ఉండేది. దానికి లోకజ్ఞానం పెద్దగా లేదు. ధర్మం, దైవపుణ్యం, పాపం ఇవేమీ కూడా దానికి తెలియవు కదా. దాని ఆలోచనలన్నీ కూడా దేని మీద ఉంటాయి? ఆకలి తీర్చుకోవడం, కడుపు నింపుకోవడం, అలా పిల్లి వలె శత్రువుని నుండి ప్రాణాలు కాపాడుకోవడం వరకు మాత్రమే పరిమితం. ప్రతి ఉదయం లేవగానే ఆహారం కోసం పరుగులు తీస్తూ ఉండేది ఆ పక్షి. ఆ పిచ్చుక ఇక చీకటి పడేసరికి తన గూటికి చేరుకునేది. ఇదే దాని యొక్క నిత్యకృత్యం. అదే అడవికి ఆనుకొని ఉన్నటువంటి ఒక పెద్ద రాజ్యానికి అమరసింహుడు అనేటటువంటి ఒక మహారాజు ఆ రాజ్యాన్ని పాలిస్తూ ఉండేవాడు. ఆయన చాలా శక్తిమంతుడు, ధనవంతుడు, కానీ అహంకారి. తాను చేసేటటువంటి దానాలు, ధర్మాలు, పెద్ద పెద్ద యజ్ఞాలు తనను మాత్రమే గొప్పవాడిగా నిరూపిస్తూ ఉంటాయని, వాటి ద్వారా మాత్రమే తనకు మోక్షం లభిస్తుందని చెప్పి ప్రగాఢంగా నమ్మేవాడు. ఆ అమరసింహుడు అనేటటువంటి రాజు ప్రజల పట్ల దయ, నిస్వార్థం ఇటువంటి సేవల కన్నా కూడా తన యొక్క గొప్పతనాన్ని చాటుకోవడానికై ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉండేవాడు. అయితే ఒకరోజు ఆహారం వెతుక్కుంటూ వెళ్తున్నటువంటి పిచ్చుక ఆ అడవిలో ఒక మహర్షి ఆశ్రమం దగ్గరకు చేరుకుంటుంది. ఆ ఆశ్రమంలో మహర్షి తన శిష్యులకు తొలి ఏకాదశి ప్రాముఖ్యత గురించి వివరిస్తూ ఉంటారు.
అక్కడికి దగ్గరలో ఒక చెట్టు కొమ్మపై కూర్చొని ఉన్నటువంటి పిచ్చుక వారు ఏం మాట్లాడుకుంటున్నారో అని చెప్పి వింటూ ఉంటుంది. అప్పుడు ఆ మహర్షి గంభీరమైనటువంటి స్వరంతో, ఓ శిష్యులారా, ఈరోజు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోనికి వెళ్ళేటటువంటి పవిత్రమైనటువంటి రోజు తొలి ఏకాదశి. ఈ రోజున ఉపవాసం ఉండి ఆహారం తీసుకోకుండా మనస్ఫూర్తిగా నారాయణ నారాయణ అని అనుకుంటూ శ్రీ మహావిష్ణువును కనుక తలుచుకుంటే సమస్త పాపాలు నశించి మరణాంతరం వైకుంఠ ప్రాప్తి లభిస్తుంది. ఇది కేవలం మానవునికే కాకుండా సకల జీవరాశికి వర్తిస్తుంది. కేవలం భక్తి శ్రద్ధ మాత్రమే ముఖ్యం, కానీ ఆడంబరాలు అస్సలే కాదని చెప్తాడు. ఆ మాటల్ని కూడా విన్నటువంటి ఆ పిచ్చుక బాగా ఆశ్చర్యం వేస్తుంది. ఈ ఒక్కరోజు ఉపవాసం ఉంటే నిజంగా ఇంత గొప్ప పుణ్యం వస్తుందా? నిజంగా నేను నా జీవితం అంతా కూడా కేవలం ఆహారం కోసమే బ్రతికేదాన్ని. అయ్యయ్యో, నాకు ఎన్నో పాపాలు అంటి ఉంటాయి. పిల్లుల నుండి తప్పించుకోవడానికి చేసేటటువంటి పాపాలు, పురుగులను చంపి తినడం వల్ల వచ్చినటువంటి పాపాలు, నేను వీటన్నింటి కోసం పడేటటువంటి ఆరాటం, వీటన్నింటికీ కూడా ఒక్కరోజు ఉపవాసం ఉంటే ఆ పాపాలన్నీ పోతాయా అని చెప్పి ఆలోచించుకుంటూ ఉంటుంది. మహర్షి మాటలు దాని చిన్న మనస్సులో బాగా నాటుకుపోతుంది. దాంతో ఆ పిచ్చుక ఏదైతే అది అవుతుందిలే అని చెప్పి ఆ రోజు ఎలాగైనా కానీ ఉపవాసం ఉందామని చెప్పి గట్టిగా నిర్ణయించుకుంటుంది. దాంతో ఆ తొలి ఏకాదశి రోజున ఏమీ తినకుండా అలాగే ఉంటుంది. తన జీవితంలో ఎప్పుడూ కూడా కడుపు మార్చుకొని ఆ పిచ్చుక ఉపవాసం ఉండడం జరగనే లేదు. చాలా కష్టంగా అనిపిస్తుంది పిచ్చుకకి. ఆ రోజు ఆకలితో అలసటతో దాని ప్రాణాలు విలవిలలాడుతూ ఉంటాయి. అయినా కూడా ఆ మహర్షి చెప్పినటువంటి ఆ మాటలను గుర్తు తెచ్చుకొని సకల పాపాలు నశించడం కోసమై అలాగే ఏమీ తినకుండా వ్రతాన్ని పూర్తి చేయాలని చెప్పి పట్టుదలతో ఉంటుంది. అయితే అది ఎందుకు ఇంత పట్టుదలతో ఉందో కానీ దానికి కూడా సరిగ్గా తెలియదు. కానీ ఏదో తెలియనటువంటి ఒక శక్తి ఆ పిచ్చుకను నడిపిస్తూ ఉంటుంది. పగలు గడిచిపోయింది, రాత్రి కూడా గడుస్తూ ఉంది. ఆ రాత్రికి అది ఇంకా బలహీనంగా మారిపోయి ఆ చెట్టు కొమ్మపైనే కూర్చొని ఆకలి బాధను మర్చిపోయేటటువంటి ప్రయత్నంలో నారాయణ నారాయణ అంటూ తన మనస్సులో చెప్పుకుంటుంది. విష్ణుమూర్తి గురించి దానికి సరిగ్గా తెలియకపోయినా కూడా ఆ మహర్షి చెప్పినటువంటి ఆ పేరుని తలుచుకుంటూ ఉంటుంది.
తెల్లవారేసరికి తొలి ఏకాదశి రోజు పూర్తిగా ఉపవాసం ఉండి ఆకలి దప్పికలకు భరించలేక ఆ పిచ్చుక చివరికి ప్రాణాలు విడుస్తుంది. అదే సమయంలో సరిగ్గా తొలి ఏకాదశి రోజు సాయంత్రం అమరసింహుడు అనేటటువంటి ఆ మహారాజుకు తీవ్రమైనటువంటి కడుపు నొప్పి, జ్వరం వస్తుంది. ఎంతమంది వైద్యులు వచ్చినా ఆ యొక్క వ్యాధిని నయం చేయలేకపోతారు. ఆయన ప్రాణాలు కూడా గాలిలో దీపంలో కొట్టుకుంటూ ఉంటాయి. ఇక అన్నదాన ధర్మాలు, యజ్ఞాలు చేసిన తనకు ఈ విధంగా ఎందుకు ఉందని చెప్పి ఆ మహారాజు మనస్సులో మదన పడుతూ ఉంటాడు. పిచ్చుక ప్రాణం విడిచినటువంటి వెంటనే ఆకాశం నుంచి దివ్యమైనటువంటి తేజస్సుతో విష్ణుదూతలు దిగి ఆ యొక్క పిచ్చుక ముందుకు వస్తారు. వారు పిచ్చుక ఆత్మను వైకుంఠానికి తీసుకువెళ్తారు. పిచ్చుకకి ఏమీ అర్థం కాలేదు. నేను కేవలం ఒక చిన్న పిచ్చుకను, ఎప్పుడూ కూడా ఆహారం తప్ప వేరే ఆలోచన లేని దాన్ని, నాకెందుకు ఈ వైకుంఠ ప్రాప్తి కలిగింది? ఈ వైకుంఠ ప్రాప్తి అసలు నాకు ఎలా వచ్చింది అని చెప్పి ఆశ్చర్యపోతూ ఉంటుంది. అప్పుడు విష్ణుదూతలు చిరునవ్వుతో ఆ పిచ్చుకతో ఇలా అంటారు, ఓ చిన్నారి పిచ్చుక, నువ్వు తెలియకుండానే పవిత్రమైనటువంటి తొలి ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం ఉన్నావు. అంతేకాకుండా నీకు తెలియకుండానే శ్రీ మహావిష్ణువు యొక్క నామాన్ని నమో నారాయణాయ అనేటటువంటి ఈ నామాన్ని తలుచుకున్నావు. తొలి ఏకాదశి వ్రతాన్ని నిజమైనటువంటి భక్తితో పట్టుదలతో ఆచరించిన వారికి మాత్రమే లభించేటటువంటి గొప్ప ఫలితం ఇదే. నీకు ధర్మం తెలియకపోయినా నీ అజ్ఞానంలో నువ్వు చేసినటువంటి నిస్వార్థ త్యాగం, ఆ భగవంతుని యొక్క నామం పట్ల నీ అమాయకమైనటువంటి విశ్వాసం నీకు ఈరోజు మోక్షాన్ని ప్రసాదించింది అని చెప్పి ఆ విష్ణుదూతలు పిచ్చుకతో చెప్తారు. దానికి ఆ పిచ్చుక ఆనందంతో పులకరించిపోతుంది. అక్కడ మృత్యువు అంచులో పోరాడుతున్నటువంటి అమరసింహ మహారాజుకు కలలో శ్రీ మహావిష్ణువు దర్శనమిస్తాడు. విష్ణుమూర్తి రాజుతో ఇలా అంటారు, అమరసింహ, నీవు చేసినటువంటి దాన ధర్మాలు గొప్పవే అయినా అవన్నీ కూడా నీవు అహంకారంతో చేశావు, పేరు ప్రతిష్టలు కావాలనేటటువంటి కోరికతో చేశావు. ఈ తొలి ఏకాదశి రోజున నీకు దగ్గరలో ఉన్నటువంటి అడవిలో ఒక చిన్న పిచ్చుక ఉంది. తన ఆకలిని సైతం అది లెక్క చేయకుండా నా నామాన్నే తలుచుకుంటూ ప్రాణం విడిచిపెట్టింది. దానికి అసలు ధర్మం తెలియదు, దానం తెలియదు, కేవలం నా నామం పలకడం, ఉపవాసం ఉండడం మాత్రమే చేసింది. అది అజ్ఞానంతో చేసిన నిస్వార్థమైనటువంటి భక్తితో చేసింది. దాన్ని చూసి నేను ఆశ్చర్యపోయాను. కాబట్టి అసలైనటువంటి నిష్కల్మషమైనటువంటి కర్మ నీవు నీ సంపదతో చేసేటటువంటి దానాల కన్నా ఆ చిన్న పక్షి ఆకలితో చేసినటువంటి ఆ నిస్వార్థ ఉపవాసమే నాకు మిక్కిలి ప్రీతిపాత్రమైంది. కాబట్టి చిన్న భక్తి నాకు చాలు అని చెప్పి శ్రీ మహావిష్ణువు రాజుతో చెబుతాడు. కల నుంచి మేలుకున్నటువంటి మహారాజుకు తన అహంకారం అర్థమవుతుంది. తనకున్నటువంటి ధనం, అధికారం కన్నా నిస్వార్థమైనటువంటి భక్తి, దయా, కరుణలే స్వామికి నచ్చుతాయి, అవే గొప్పవని చెప్పి తెలుసుకుంటాడు. తాను చేసినటువంటి దానాలలో ప్రచారం కన్నా నిజమైనటువంటి దయకే విలువ ఇవ్వాలని చెప్పి తెలుసుకుంటాడు. అతనిలో అప్పటికప్పుడే మార్పు మొదలైపోతుంది. ఆ మహారాజు వెంటనే లేస్తాడు. అప్పటికే తన జబ్బు తగ్గడమే కాకుండా ఆయన అంతకు ముందు ఉన్నదానికంటే కూడా ఎక్కువ శక్తిని, ప్రశాంతతను పొందుతాడు. అప్పటి నుంచి అమరసింహ మహారాజు అహంకారాన్ని విడిచిపెట్టి నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయడం ప్రారంభిస్తాడు. తనకు కలిగినటువంటి సంపదను కేవలం తన గొప్పదనం కోసం కాకుండా నిజంగా అవసరం ఉన్న వారికి సహాయం చేయడం కూడా ప్రారంభిస్తాడు. ఈ విధంగా నిజంగా అవసరమైన వారికి సహాయం చేయడానికి ఆయన ఉన్నటువంటి సంపదలన్నీ కూడా ఉపయోగిస్తాడు. ఆయన రాజ్యంలో పేదలందరినీ కూడా ఆదుకుంటాడు. అంతేకాకుండా తొలి ఏకాదశి గొప్పదనాన్ని తెలుసుకొని ప్రతి సంవత్సరం కూడా తను ఆ వ్రతాన్ని పాటించడమే కాకుండా రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరితో కూడా ఆ యొక్క తొలి ఏకాదశి వ్రతాన్ని తప్పనిసరిగా పాటించాలని చెప్పి దండోరా వేయిస్తాడు. అలా ఆయన పరిపాలనలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నటువంటిది ఏమిటి అంటే, నిజమైనటువంటి దైవభక్తి అనేది కేవలం ఆడంబరాలలో కాకుండా దాన ధర్మాలలో మాత్రమే ఉంటుంది, స్వార్థంతో చేసేటటువంటి పనిలో కాదు. అలాగే స్వచ్ఛమైనటువంటి విశ్వాసంతో ఉండేటటువంటి భక్తి, ప్రేమ మనల్ని వైకుంఠ ప్రాప్తిని కలిగిస్తాయి. కాబట్టి ఈ తొలి ఏకాదశి వంటి పవిత్రమైనటువంటి దినాలలో మనసులో ఎలాంటి స్వార్థం లేకుండా చేసేటటువంటి చిన్నపాటి త్యాగము, దానము కూడా స్వామికి ఎంతో ప్రీతికరం. ఎవరైతే ఈ కథను వింటారో వారికి కోటి ఉపవాసాలు చేసినటువంటి పుణ్యము, సమస్త శుభాలు, పాపాల నుంచి విముక్తి కలుగుతాయట. అలాగే అహంకారం విడిచి స్వచ్ఛమైనటువంటి మనస్సుతో జీవిస్తే దైవానుగ్రహం అనేది తప్పకుండా లభిస్తుంది అని చెప్పి తెలియజేసేటటువంటి కథ. ఇంకొక కథను తెలుసుకుపోయే ముందు ఏకాదశి వ్రత నియమాలేంటి అన్న విషయాన్ని తెలుసుకుందాం. అది తెలుసుకోవడం వలన నెక్స్ట్ కథలో ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ఎటువంటి ఫలితాన్ని పొందాడు అన్నది మనకి అర్థమవుతుంది. ఈ వ్రతాన్ని ఆచరించదలిచిన వారు దశమి నాడు రాత్రి నిరాహారుడై ఉండి తొలి ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందే లేచి శుచిగా స్నానం ఆచరించి శ్రీహరిని భక్తి ప్రపత్తులతో పూజించాలి.
పూజా గదిని శుభ్రం చేసుకుని విష్ణుమూర్తి ప్రతిమకు లేదా పటానికి పసుపు కుంకుమలు పెట్టి పుష్పములతో అలంకరించుకోవాలి. తర్వాత చక్కెర పొంగల్ని నైవేద్యంగా పెట్టి కర్పూర హారతులు ఇవ్వాలి. ఈ రోజు మొత్తం ఉపవాసం ఉండాలి. అసత్యం ఆడకూడదు. స్త్రీ సాంగత్యానికి పనికిరాదు. ఏకాదశి వ్రతం ఆచరించే వారు కాల్చి వండినవి, మాంసాహారము, పుచ్చకాయ, గుమ్మడికాయ, చింతపండు, ఉసిరి, ఉలవలు, మినుములు తీసుకోకూడదు. అదేవిధంగా మంచంపై నిద్రించకూడదని పురాణాలు చెప్తున్నాయి. ఈ రోజు రాత్రంతా జాగరణ చేయాలి. మర్నాడు అనగా ద్వాదశి నాడు ఉదయాన్నే కాలకృత్యాదుల అనంతరం శ్రీహరిని పూజించి నైవేద్య తాంబూలాలు సమర్పించి భోజనం చేయాలి. ఎవరు ఒకరికైనా సరే భోజనం పెట్టి ఆ తరువాత ద్వాదశి నాడు భుజించడం శ్రేష్టం. ఈ ఏకాదశి విశిష్టతను గురించి పద్మపురాణంలో వివరించడం జరిగింది. అందుకేనండి చెప్తారు, ఎటువంటి వ్రతాన్నైనా ఆచరించడం తేలిక. ఈ పూజ చేస్తే ఈ ఫలితం వస్తుంది అంటే మనం ఆచరించేస్తాం. కానీ ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం అత్యంత క్లేశం అని చెప్పి అందుకే చెప్తారు. తొలి ఏకాదశి యొక్క వృత్తాంతాన్ని గురించి శ్రీకృష్ణ ధర్మరాజు యొక్క సంవాద రూపంలో భవిష్యోత్తర పురాణంలో వర్ణించడం జరిగింది. ఈ కథని ఇప్పుడు మనం చూద్దాం. ఒకానొకప్పుడు పాండవులలో పెద్దవాడైన ధర్మరాజు శ్రీకృష్ణ భగవానుణ్ణి, కేశవ, కృష్ణ, ఆషాఢ మాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశికి సాంకేతికమైన పేరేమిటి?
ఓ
ఆ రోజున ఏ దేవుణ్ణి విశేషంగా ఆరాధించాలి? ఆ పవిత్రమైన రోజున చేయవలసిన వ్రతం గురించి సవివరంగా వివరించి అనుగ్రహించమని అడిగాడు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజుతో, ఓ రాజా, నీకు ఒక అద్భుతమైన కథను చెప్తాను. ఆ కథని ఒకప్పుడు బ్రహ్మదేవుడు నారద మహర్షికి చెప్పాడు. ఒకసారి మునిశ్రేష్ఠుడైన నారద మహర్షి తన తండ్రి అయిన బ్రహ్మదేవుణ్ణి సమీపించి, తండ్రి, ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరు ఏమిటి? విష్ణు ప్రీత్యర్థమై ఆ ఏకాదశి వ్రతపాలన చేసే విధానాన్ని నాకు తెలియజేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను అని అన్నాడు. అది వినిన బ్రహ్మదేవుడు, ఓ నారద, ఈ లోకంలో శ్రీహరికి నీకంటే గొప్ప భక్తుడు ఎవ్వరూ లేరు. అలాగే శ్రీహరిని ఆరాధించడానికి ఏకాదశికి మించిన రోజు లేదు. ఈ ఏకాదశి వ్రతాన్ని భక్తితో ఆచరించిన వారి అన్ని పాపాలు తొలగిపోతాయి. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి వ్రతము పుణ్య పవిత్రమైనది, పాపములను హరించినది, సమస్త అభీష్టములను నెరవేర్చునది. అటువంటి ఉత్తమమైన వ్రతమును ఆచరించినటువంటి మానవుడు ఉత్తముడు, ఆచరించనటువంటి మానవుడు నరకమును చేరుదురు అని చెప్పాడు. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశినే శయన ఏకాదశి, పద్మ ఏకాదశి అనే పేర్లతో పిలుస్తారు. పురాణాలలో మిక్కిలి ప్రఖ్యాతి చెందినది.
భగవంతుడైన హృషికేశుణ్ణి సంతృప్తిపరచుటకై మనుజుడు ఈ ఏకాదశి వ్రతమును తప్పక పాటించాలి. దీనికి సంబంధించిన గాథ ఒకటి ఉంది. ఈ కథను విన్నంతనే ఈ ఏకాదశి వ్రత పుణ్యఫలం లభిస్తుంది. అలాంటి పురాణ కథను వివరిస్తున్నాను, సావధాన మనస్కుడవై విను అని బ్రహ్మదేవుడు ఇలా ప్రారంభించాడు. పూర్వం సూర్యవంశంలో మాంధాత అనే చక్రవర్తి ఉండేవాడు. అతను భూమండలం అంతటిని చక్రవర్తిగా ఉన్నాడు. అతను సత్య ప్రతిజ్ఞ కలవాడు, మంచి ప్రతాపవంతుడు. ఆ సార్వభౌముడు ప్రజలను తన కన్నబిడ్డల వలె ప్రేమించేవాడు, ధర్మబద్ధంగా పరిపాలించేవాడు. నిరంతరం యజ్ఞ యాగాదులను నిర్వహిస్తూ ధర్మం తప్పని వాడై మెలిగేవాడు. అతని రాజ్యము అలాగే ప్రజలు ఎప్పుడూ సుభిక్షంగా, సుసంపన్నంగా, ఆరోగ్యంగా ఉండేవారు. మాంధాత కోశాగారంలో అధర్మ సంపాదన చిల్లి గవ్వ కూడా ఉండేది కాదు. ఆ ప్రకారంగా రాజు ప్రజలు ఆనందంగా కాలం గడుపుతూ ఉండేవారు. కొన్ని సంవత్సరాలు గడిచిన పిమ్మట విధివశాత్తు వరుసగా 3 సంవత్సరాలు వానలు కురవలేదు. దాంతో కరువు తాండవించింది. 3 సంవత్సరాల పాటు వానలు లేకపోయేసరికి ప్రజలు ఆకలి పీడితులై చింతాపూర్ణులయ్యారు. ఆహార కొరత వలన కలిగిన దుఃఖ ఫలితంగా యజ్ఞ యాగాదులు, వేదాధ్యయనం నిలిచిపోయాయి. దానితో ఆ రాజ్యంలోని ప్రజలందరూ రాజు వద్దకు వెళ్ళి ఇలా అభ్యర్థించారు. రాజా, మీరు ఎల్లప్పుడూ మా సంక్షేమానికై పాటుపడ్డారు. కాబట్టి ఈ కష్ట సమయంలో కూడా మేము మీ సహాయాన్ని అర్థిస్తున్నాము. శాస్త్రములలో నారం అంటే జలం అని చెప్పబడింది. ఇక భగవానుడు దానిలో వసించినవాడు కనుక నారాయణుడయ్యాడు. మేఘరూపంలో అతడు సర్వవ్యాప్తి అయి ఉన్నాడు. వర్షం కురియుటకు అతడొక్కడే కారకుడు. వర్షం వలన ధాన్యం ఉత్పత్తి అవుతుంది. ధాన్యంపై ఆధారపడి జీవులు బ్రతుకుతారు. ప్రస్తుతం ఆహార కొరత వలన నీ ప్రజలమగు మేము దుఃఖితులమై ఉన్నాము. కనుక ఓ రాజోత్తమ, ఈ విపత్కర పరిస్థితికి ఏదో ఒక పరిష్కారాన్ని కనుగొని మీరు ఏదైనా పుణ్యకర్మను ఆచరించి ఎలాగైనా మేఘాలు వర్షించేలా చేసి మమ్మల్ని ఈ కష్టం నుంచి గట్టెక్కించాలి. మేము ఎప్పటి వల్లనే శాంతి సౌభాగ్యాలతో జీవించేలా చూడండి అని అన్నారు. ప్రజల మాటలను వినిన రాజు వారితో, మీరు చెప్పినది నిజమే. అన్నం పరబ్రహ్మ స్వరూపమని చెప్పబడింది. జీవులందరూ అన్నం పైన ఆధారపడే జీవిస్తున్నారు. రాజు చేసిన పాపాల వలనే రాజు అలాగే అతని ప్రజలు కష్టాల పాలవుతారని పురాణాలలో చెప్పబడింది. నేను గతంలో వర్తమానంలో కానీ నాకు తెలిసి ఎటువంటి పాపములు చేయలేదని ఘంటాపథంగా చెప్పగలిగాడు. అయినా నా ప్రజలైన మీ మేలు కోసం ఈ పరిస్థితిని అధిగమించడానికి నేను ఏదో ఒక పరిష్కారాన్ని వెతుకుతాను అని అన్నాడు. ఆ తర్వాత చక్రవర్తి తన సైన్యాన్ని సమావేశపరిచి ఈ సమస్యను అధిగమింపచేయగల తపస్సంపన్నులు ఎవరైనా లభిస్తారేమో అని వెతకమని సూచించాడు. తాను కూడా అరణ్యంలో వృషాశ్రమాలను వెతుకుతూ బయలుదేరాడు. అలా మాంధాత చక్రవర్తి అడవిలో తిరుగుతూ ఉన్నప్పుడు అదృష్టవశాత్తుగా అతనికి బ్రహ్మ మానస పుత్రుడైన అంగీర మహర్షి దర్శనం కలిగింది. రెండవ బ్రహ్మ అయినటువంటి అంగీరస మునిని చూడగానే మాంధాత చక్రవర్తి గుర్రం మీద నుంచి క్రిందకు దిగి మహర్షికి పాదాభివందనం చేశాడు. అప్పుడు అంగీరస ముని ఆయన ప్రార్థనకు సంతసించి ఆ కీకారణ్యంలోనికి కష్టతరమైన ప్రయాణం చేస్తూ ఎందుకు రావలసి వచ్చిందో తెలుపవలసిందిగా కోరాడు. దానికి రాజు, ఓ మునీంద్ర, నేను వేదాలలో తెలిపిన ప్రకారమే నా రాజ్యాన్ని పరిపాలిస్తున్నాను. కానీ 3 సంవత్సరాల నుంచి వర్షాలు కురియటలేదు. తత్ఫలితంగా కరువు తాండవించి ప్రజలు ఆకలి పీడితులయ్యారు. ఈ కరువు కాటకాలకు కారణం ఏమిటో నాకు తెలియటం లేదు. ఈ సమస్యను పరిష్కరించడానికి నేను మీ సహాయం కోరి వచ్చాను. దయచేసి నా ప్రజలు ఈ బాధల నుంచి ఉపశమనం పొందడానికి సహాయం చెయ్యండి అని అభ్యర్థించాడు. అది వినిన అంగీరస ఋషి రాజుతో ఇలా అన్నాడు. ఓ మహారాజా, ఇది సత్యయుగం. అన్ని యుగాలలోకి సర్వోత్తమమైన యుగం. ఈ యుగంలో జనులు పరబ్రహ్మ ఆరాధనలో ఉంటారు. ఇది ధర్మం 4 పాదాలతో నడిచే కాలం. ఇప్పుడు అందరూ తమ తమ బాధ్యతలను సక్రమంగా నెరవేరుస్తూనే ఉంటారు. మీ రాజ్యంలో కూడా అలాగే నెరవేరుస్తూ ఉన్నారు. కానీ మీ రాజ్యంలో ఒక శూద్రుడు ధర్మ విరుద్ధంగా ప్రవర్తిస్తున్నాడు. ఆచారాలను పాటించడం లేదు. మీరు అతనికి మరణదండనను విధిస్తే ఈ పాపం తొలగి మళ్ళీ మీ రాజ్యం సుభిక్షం అవుతుంది అని తెలిపాడు. దానికి రాజు ఇలా అన్నాడు. మహర్షి, నేను ఎవరికీ హాని తలపెట్టని వాడను. అతన్ని అంత కఠినంగా ఎలా శిక్షించగలుగుతాను? దయచేసి దీనికి ఏదైనా ఆధ్యాత్మిక పరిష్కారం చూపవలసింది అని కోరాడు. దానికి అంగీరస ముని, రాజా, మీరు మీ రాజ్యంలోని ప్రజలు అందరూ కూడా ఆషాఢ మాస శుక్లపక్ష సమయంలో ఏకాదశి వ్రతాన్ని ఆచరించండి. ఏకాదశి నాడు ఉపవాసం చేయండి. ఈ పవిత్ర దినానికి పద్మ ఏకాదశి అనే పేరు కూడా ఉంది. దాని ప్రభావం వలన అపారమైన వర్షాలు కురిసి మీ రాజ్యం ఎప్పటి వలె సుభిక్షమవుతుంది. ఈ ఏకాదశి మనిషికి సమస్త మంగళాన్ని చేకూర్చి పూర్ణతత్వాన్ని ప్రసాదిస్తుంది. కనుక నీవు నీ ప్రజలతో పాటుగా ఈ ఏకాదశి వ్రతాన్ని పాటించు అని అంగీరస మహర్షి పలికాడు. దానికి రాజు ఆ మునికి కృతజ్ఞతలు తెలిపి రాజ్యానికి తిరిగి వచ్చాడు. తన రాజ్యంలో ఉన్న ప్రజలందరినీ సమావేశపరిచి ఆషాఢ మాస శుక్లపక్ష ఏకాదశి రోజున ఉపవాసం ఖచ్చితంగా పాటించవలసిందిగా ఆదేశించాడు. అలాగే మహారాజు కూడా తన బంధు పరివార సహితంగా శయన ఏకాదశి వ్రతాన్ని ఆచరించాడు. ఆ వ్రత ప్రభావం వలన రాజ్యంలో విరివిగా వర్షాలు కురిశాయి. దాంతో పంటలు సమృద్ధిగా పండి రాజ్యమంతా సుఖ సంతోషాలతో నిండిపోయింది. ఆ రాజ్యం ఎప్పటి వల్లే సుసంపన్నమైంది. హృషికేశుని అనుగ్రహం చేత అందరూ సుఖంగా జీవించారు. కనుక సుఖ సంతోషాలను, ముక్తిని ప్రసాదించే ఈ పవిత్రమైన ఏకాదశిని ప్రతి ఒక్కరూ తప్పకుండా పాటించాలి. ఈ ఏకాదశి మహత్యాన్ని వినేవాడు, చదివేవాడు సమస్త పాప విముక్తుడు అవుతాడు. ఈ ఏకాదశిని విష్ణుశయన ఏకాదశి అని కూడా పిలువబడుతుంది. విష్ణు ప్రీత్యర్థమై భక్తులు దీనిని ఎంతో భక్తి శ్రద్ధలతో పాటిస్తారు. వారు ఇంద్రియ భోగాన్ని కానీ ముక్తిని కానీ కోరక కేవలం విశుద్ధ భక్తిని కోరుకుంటారు. సుప్రసిద్ధమైన చాతుర్మాస వ్రతం ఈ ఏకాదశి రోజు నుంచే ప్రారంభం అవుతుంది.
శ్రీ
శ్రీహరి నిద్రకు ఉపక్రమించే ఆ రోజు నుంచి అతడు మేల్కొనే రోజు వరకు భక్తులు భగవంతుని లీలలను వింటూ కీర్తిస్తూ చాతుర్మాస వ్రతాన్ని పాటిస్తారు అని శ్రీకృష్ణుడు చెప్పగా, ధర్మరాజు శ్రీకృష్ణునితో, కేశవ, శ్రీ విష్ణు శైల వ్రతాన్ని లేదా చాతుర్మాస వ్రతాన్ని పాటించే పద్ధతిని గురించి సవివరంగా తెలుపుము అని కోరగా, అందుకు శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. శ్రీ మహావిష్ణువు ఆషాఢ మాసంలోని శుద్ధ ఏకాదశి నుండి శ్రీలక్ష్మి సమేతుడై పాలసముద్రంలో ఆదిశేషుణ్ణి పడకగా చేసుకుని శయనిస్తాడు. మళ్ళీ కార్తీక శుద్ధ ద్వాదశి నాడు నిద్ర మేల్కొంటారు. ఈ 4 మాసాల కాలానికి చాతుర్మాస్యం అని పేరు. ఈ 4 నెలలు హరిని ధ్యానించడం, కల్మషమైన మనస్సుతో స్వామిని పూజించడం ఈ చాతుర్మాస వ్రతంలో చేస్తారు.
నిష్
చాతుర్మాస కాలంలో శ్రీహరి ప్రీతి చెందడం కోసం చేసే స్నాన దాన జప సత్కారాలు అన్నీ సత్ఫలితాలను కలుగు చేస్తాయి. సూర్యుడు కర్కాటక రాశిలో ఉన్నప్పుడు జగన్నాథుడగు మధుసూదనుడు నిద్రకు ఉపక్రమించి సూర్యుడు తులారాశికి చేరినప్పుడు తిరిగి మేల్కొంటాడు. చాతుర్మాస వ్రతం శయన ఏకాదశి నుంచి ఆరంభమవుతుంది. స్నానం చేసిన తరువాత శ్రీ మహావిష్ణువుకు పీతాంబరం ధరింపచేసి తెల్లని వస్త్రాలతో చక్కని శయ్యను ఏర్పాటు చేసి ఆ దేవదేవుణ్ణి విశ్రమింపచేయాలి. మొట్టమొదట భగవానునికి బ్రాహ్మణుల చేత పంచామృతాలతో అభిషేకం చేయించి వస్త్రంతో తుడిచి చందనం పూయాలి. తరువాత గంధ పుష్ప దీపాలతో భగవంతుణ్ణి అర్చించాలి. చాతుర్మాస వ్రతాన్ని ఏకాదశి రోజు నుంచి కానీ, మాస ద్వాదశి నుంచి కానీ, పూర్ణిమ నుండి కానీ, లేదా సంక్రాంతి నుండి కానీ పాటించవచ్చును. చాతుర్మాస వ్రతం కార్తీక మాసంలోని ఉద్దాన ద్వాదశి రోజున ముగుస్తుంది. శ్రీహరిని స్మరిస్తూ చాతుర్మాస వ్రతాన్ని పాటించేవాడు సూర్యప్రభలతో ప్రకాశించే విమానంలో విష్ణులోకానికి చేరుతాడు. వ్రతానంతరం భగవత్ మందిరాన్ని, ఆలయ ప్రాంగణాన్ని శుభ్రపరిచి పుష్పాలంకరణ చేసేవాడు మరియు తన శక్త్యానుసారం బ్రాహ్మణులకు భోజనం పెట్టేవాడు 7 జన్మలలోనూ అవ్యయమైన సుఖాన్ని పొందుతాడు. ఈ వ్రత సమయంలో భగవంతునికి నెయ్యితో దీపారాధన చేసేవాడు అదృష్టవంతుడు, సుసంపన్నుడు అవుతాడు. భగవత్ మందిరంలో 3 సంధ్యలలోనూ 108 మార్లు గాయత్రీ మంత్రం జపించేవాడు రహితుడు అవుతాడు.
పాప
ఈ 4 నెలల పాటు భక్తి యోగ సాధకుడు మంచం పైన శయనించకూడదు. చాతుర్మాస సమయంలో మైథున భోగం నిషిద్ధం. కేవలం ఒక పూట భోజనం చేస్తూ సాధకుడు ఈ వ్రతాన్ని అవలంబించాలి. ఈ సమయంలో విష్ణు భగవానుని ఎదుట కీర్తన చేసేవాడు గంధర్వ లోకానికి వెళ్తాడు. ఇలా చాతుర్మాస దీక్షను చేయడం వల్ల ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయి. ఈ తొలి ఏకాదశి రోజున ఈ 2 కథలను మీరు విన్నారు కదండి, ఎలా అనిపించాయి? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.